హాయ్ వివర్స్, మనం వచ్చేసి నాలుగవ తరగతి రెండో లెసన్ వచ్చేసి చూస్తూ ఉన్నాము. Tamil Nadu government science term వన్లో వచ్చేసి జంతువుల యొక్క ప్రత్యేక జ్ఞానేంద్రియాలను గురించి తెలుసుకోబోతున్నాము. పై చిత్రంలో ఉన్నటువంటి జంతువుల పేర్లను రాయండి. అక్కడ చిత్రంలో ఉన్నటువంటి జంతువులు ఏమేమి ఉన్నాయో చూడండి. ఏనుగు, ఏనుగు పిల్ల, వడ్రంగి పిట్ట, పాము, తేనె పట్టు, కోతి, జింక, కుందేలు, కాకి, సింహము, పులి, ఉడత మొదలగు జంతువులు కలవు. ఏనుగు మరియు కోతి బాహ్య అవయవలమును అవయములను భేదపరిచి రాయండి. ఏనుగు, కోతి. ఏనుగు చాలా పెద్ద జంతువు, కోతి చాలా చిన్న జంతువు. ఏనుగుకు దంతం బయట ఉంటుంది, కోతికి పళ్ళు లోపలే ఉంటుంది. ఏనుగుకు తొండం ఉంటుంది, కోతికి తొండం అనేటువంటిది ఉండదు. ఏనుగు కళ్ళు చాలా చిన్నవిగా ఉంటుంది, కోతి కళ్ళు సాధారణంగా ఉంటుంది. ఏనుగుకు తోక చిన్నదిగా ఉంటుంది, కోతికి తోక చాలా పెద్దదిగా ఉంటుంది. సింహము గురించి తెలిసినటువంటి విషయాలను రాయండి. సింహము సింహము అడవికి రారాజు. సింహము అడవులలో జంతు ప్రదర్శనశాలలో మనం చూడొచ్చు. సింహము వేట ఆడి తమ ఆహారాన్ని తింటుంది. సింహాలు ఐదు నుండి పది వరకు గుంపులుగా ఉంటాయి. మగ సింహాలకు జూలు కలిగి ఉంటాయి. పొడవు ఐదు నుంచి ఎనిమిది అడుగులు బరువు అడుగులు ఉంటాయి. బరువు వచ్చేసి నూట యాభై నుంచి రెండు వందల యాభై కిలోల వరకు ఉంటుంది. సింహాలు ఎక్కువగా రాత్రిపూట వేటాడుతుంది. ఒక రోజులో ఇరవై గ్రాములు విశ్రాంతి తీసుకుంటుంది. సారీ ఇరవై ఇరవై గంటలు విశ్రాంతి తీసుకుంటుంది. వీటి ఆహారము జింకలు, కంచరగాడిదలు, అడవి పందులు, అడవి దున్నలు, ఆడ సింహాలు ఎక్కువగా వేటాడుతూ ఉంటాయి. సింహాన్ని సర్కసుల్లో కూడా మనము చూడవచ్చు. క్రింద పడి ఉన్నటువంటి రొట్టె ముక్కలకు చీమలు చుట్టి ఉన్నవి. ఎట్లు? ఆహార పదార్థాలు క్రింద పడితే చీమలు చుట్టుపడతాయి. అవి ఆహార పదార్థాల వాసనకు కొన్ని మీటర్ల దూరం నుండే పసిగట్టేటువంటి గుణం కలిగి ఉంటుంది సహజంగానే. కుక్క నిద్రించినప్పుడు దాని సమీపంలో శబ్దము లేకుండా నడిచినప్పుడు కూడా అవి వెంటనే తన యొక్క చెవులు పైకి ఎత్తుతాయి. ఎందువలన? కుక్కకు చాలా దూరం నుండే శబ్దాన్ని పసిగట్టేటువంటి శక్తి దానికి ఎక్కువగానే ఉంటుంది. వాసన ద్వారా పసిగట్టేటువంటి శక్తి దానికి ఎక్కువగా ఉంటుంది. అందువలన శబ్దం లేకుండా నడిచినప్పుడు కూడా వచ్చేసి అది ఏం చేస్తుందంటే వాసన ద్వారా పసిగట్టి చెవిని పైకి లేపుతుందనమాట. చెట్టు నీడలో మనం కూర్చొని ఆహారం తిన్నప్పుడు మన చుట్టూ ఏవేవి జంతువులు చేరుతాయి? ఏవేవి చేరుతాయి? చెట్టు నీడలో మనం కూర్చొని ఆహారం తినేటప్పుడు మన చుట్టూ చీమలు, కాకులు, కుక్కలు తర్వాత మన చుట్టూ చేరుతాయి అన్నమాట. మానవుల వలె తలకు ముందు భాగంలో కండ్లు కలిగినటువంటి పక్షులు ఏవి అంటే గుడ్లగూబ అని చెప్పొచ్చు. తలకు పక్క భాగంలో ఉన్నటువంటి పక్షులు చిలుక, కాకి, పావురము, పిచ్చుక. తర్వాత బయట చెవి కలిగినటువంటి జంతువులు వచ్చేసి ఏనుగు, కోతి, కుక్క, పిల్లి. లోపల చెవి కలిగినటువంటి జంతువులు పాము, కప్ప, చేపలు, బల్లి. కుక్క వాసన గ్రహించు గుణము మనకు ఏ విధంగా ఉపయోగపడుచున్నది? కుక్క వాసన గ్రహించేటువంటి శక్తి వచ్చేసి కుక్కకు వాసన గ్రహించే శక్తి మానవుని కన్నా లక్ష రెట్లు ఎక్కువ అనమాట. కుక్క వాసన గ్రహించడం వలన అది ఉన్న ప్రదేశమున తెలిసి తెలుసుకుంటుంది తెలుసుకుంటుందన్నమాట. కుక్క వాసన గ్రహించే శక్తి వలన పేలుడు పదార్థాలను తెలుసుకొనును. వాసనను గ్రహించేటువంటి మనము ఏ ఏ వస్తువులను తెలుసుకొనగలుగుతాము, తెలుసుకొనవచ్చును. పూల సుగంధము, దుర్వాసనను మరియు తినుబండారముల యొక్క వాసనను కూడా గ్రహించవచ్చు. నాకు ఇష్టమైనటువంటి వాసన కర్పూరము, పెట్రోల్ వాసన, పూలు వాసన, పిండి వంటకాల వాసన. నాకు ఇష్టం లేని వాసన చెత్త కుప్ప వాసన, ఎరువుల వాసన, కెమికల్ వాసన, ఫ్యాక్టరీ నుండి విడుదలయ్యేటువంటి వాసన పడదు. జంతువులు తమ చిన్న పిల్లలకు ఎంతవరకు ఎంతకాలం వరకు కాపాడతాయి? మేక వచ్చేసి ఒక సంవత్సరము, సింహం వచ్చేసి మూడు సంవత్సరాలు, చింపాంజీ నాలుగు సంవత్సరాల నుండి ఐదు సంవత్సరాలు, పక్షులు కొన్ని వారములు కాపాడతాయి, కుక్క రెండు నెలలు, పిల్లి వచ్చేసి అరవై ఒక్క రోజుల నుంచి అరవై ఐదు రోజుల వరకు కాపాడుతుంది. నీ బరువు ఎంత? యాభై కేజీలు అనుకుందాము. నీలాగా ఎంతమంది స్నేహితులు కలిస్తే మూడు నెలల ఏనుగు యొక్క బరువు సమానమవుతుంది? ఇద్దరు స్నేహితులు లేదా ముగ్గురు స్నేహితుల యొక్క బరువు కూడితే నూట పదమూడు కేజీలు అనమాట. ఒక సాధారణమైనటువంటి ఒక ఏనుగు పిల్ల యొక్క బరువు అనమాట. స సమూహంగా నివసించేటువంటి జంతువుల పేర్లను తెలపండి. సమూహంగా ఉండేటువంటి నివసించేటువంటి జంతువుల పేర్లు వచ్చేసి సింహాలు, కోతులు, జింకలు, ఏనుగులు, బర్రెలు, పందులు. ఉమ్మడి కుటుంబంగా జీవించడానికి మీరు ఇష్టపడతారా? లేదు. ఎందుకంటే ఇప్పటి కాలంలో ఉమ్మడి కుటుంబం అనేటువంటిది జీవించడానికి ఎవరు ఇష్టపడడం లేదు, ఎవరికి ఇష్టం లేదు. జట్టు కృత్యముల్లో అంటే గుంపుగా ఉండడం వల్ల మీరు పాల్గొన్నప్పుడు లేకపోతే మీరు ఆటలు ఆడినప్పుడు మీలో ఎటువంటి లక్షణాలు అభివృద్ధి చెందుతాయి? జట్టుగా ఉన్నప్పుడు అందరితో కలిసి ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చును. వాటి లక్షణాలు తద్వారా కలిసి కట్టుగా జట్టుగా ఉండేటప్పుడు అందరం పని చేసినప్పుడు తద్వారా విజయాన్ని కూడా సాధించవచ్చు. అంటే ఒకరినొకరు కలిసిమెలిసి జట్టుగా మనం వచ్చేసి పనిచేసినప్పుడు అది వచ్చేసి విజయం అనేటువంటిది సాధించవచ్చు, అందరూ సమంగా పంచుకోవచ్చు అనమాట. సరే, ఈ యొక్క లెసన్లో ఖాళీలను పూరించండి. మానవుని యొక్క కన్ కన్నా నాలుగు రెట్లు దూరంలో ఉన్నటువంటి వస్తువులను చూడగలిగినటువంటి సామర్థ్యం కల పక్షి ఏంటి? గ్రద్ద, తొండ. తర్వాత వచ్చేసి సారీ గ గద్ద రాబందు. ఎద్దులకు వస్తువులు అన్నీ నలుపు తెలుపుగా రంగులుగా కనిపిస్తాయి. మామూలుగా మనకు రంగురంగులుగా కనిపిస్తాయి కదా, వాటికి వచ్చేసి నలుపు తెలుపుగా కనిపిస్తాయి. తొండకు చెవి కళ్ళుగా అమరి ఉన్నాయి. తర్వాత వచ్చేసి మొ మొసలి తమ పిల్లలకు దవడలో ఉంచి కాపాడుతుందన్నమాట. మేకలు తమ పిల్లలకు ఒక సంవత్సరముల వరకు కాపాడుతుంది. క్రింద ఇవ్వబడినటువంటి వాటిని పిల్లలను కాపాడేటువంటి విధానాన్ని వ్రాయండి. పిల్లి పిల్లి తన యొక్క పిల్లల్ని ఏ విధంగా కాపాడుతుంది? పిల్లి పిల్లలను కాపాడుతుంది, ఎందుకంటే పిల్లులు ఎక్కువగా స్వతంత్రంగా ఉంటాయి. వాటి ప్రవర్తన కుక్కల కంటే వేరుగా ఉంటుంది. అది తమ పిల్లలను ఏడు చోట్ల మారుస్తుంది మరియు వేరే జంతువుల నుండి తమ పిల్లల్ని కాపాడుకుంటూ వెళ్తుందన్నమాట ఈ యొక్క పిల్లి. తర్వాత కోడి ఏ విధంగా తన పిల్లల్ని కాపాడుతుంది? తల్లి కోడి పా ప్రమాదాన్ని గమనిస్తుంది. తన పిల్లలకు హాని కలిగించేటువంటి జంతువులను చూసినప్పుడు ఆమె తన పిల్లలను హెచ్చరించడానికి గట్టిగా అరుస్తుందనమాట. అన్ని పిల్లలు తమ తల్లి రెక్కల కింద భద్ర భద్రం భద్రత కోసం త్వరగా పరిగెత్తుతాయన్నమాట. ప్రమాదం దాటిపోయే వరకు తల్లి కోడి ఏం చేస్తుందంటే తన పిల్లల్ని రెక్కల కింద ఉంచుతుందనమాట. ఈ విధంగా కోడి పిల్ల కాపాడుతుంది. కోడి తన యొక్క పిల్లల్ని కాపాడుతుంది. క్లుప్తంగా జవాబులు రాయండి. జ్ఞానేంద్రియాలు ఏవి? జ్ఞానేంద్రియాలు వచ్చేసి మానవ శరీరంలో ఐదు రకాల జ్ఞానేంద్రియాలు ఉంటాయి. కన్ కన్ను, ముక్కు, నాలుక, చెవులు, చర్మము. కన్ను చూడడము, ముక్కు వచ్చేసి వాసన పీల్చడము, నాలుక వచ్చేసి రుచిని చూడడము, రుచిని అంటే ఆహార పదార్థాల రుచిని చూడడము, చెవులు వచ్చేసి వినికిడి అంటే శబ్దాన్ని వినడము, చర్మం వచ్చేసి స్పర్శ, మనం ఎవరైనా తాకినప్పుడు మనకు స్పర్శ అనేటువంటిది కలుగుతుందనమాట. కుక్కల్లో గల వాసన గ్రహించు శక్తిని గ్రహించి గుర్తించి రాయండి. కుక్కకు వాసన గ్రహించే శక్తి మానవుని కన్నా రె లక్ష రెట్లు ఎక్కువగా ఉంటుందన్నమాట. కుక్క వాసన గ్రహించడం వలన అది ఉన్న ప్రదేశంనే తెలుసుకుంటుంది. కుక్క వాసన గ్రహించే శక్తి వలన పేలుడు పదార్థాలను కూడా తెలుసుకుంటుంది. ఏనుగు తన పిల్లల్ని ఏ విధంగా కాపాడుతుంది? మామూలుగా అప్పుడే పుట్టినటువంటి ఏనుగు పిల్లలకు కొంతకాలం వరకు కండ్లు కనిపించవు. అందువలన ఏనుగు కుటుంబము ఆ చిన్న ఏనుగును తాకే స్పర్శ స్పర్శ మూలంగా వచ్చేసి నడిపించి తీసుకొని వెళ్తాయి. వాటి ప్రత్యేక జ్ఞానేంద్రియ శక్తి ద్వారా జంతువులు తమకు రక్షించుకొనుచు తన తన పిల్లల్ని రక్షించుకొనుచు తమ చిన్న పిల్లలను కూడా కాపాడుతూ ఉంటాయన్నమాట. సో ఈ విధంగా వచ్చేసి ఈ స్పర్శ మూలంగా తన యొక్క ఏనుగు పిల్లల్ని కాపాడుతుంది ఏనుగు.